నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్.
ఎక్కువైపోతుంది.
కడప నగరంలోని నలభై ఆరవ డివిజన్లో కార్యక్రమం మా MLC గారు, నా పేరు మేయర్ గారు అటెండ్ అయ్యారు.
ఈ డివిజన్ సంబంధించిన రెండు యూనిట్లకు సంబంధించిన కమిటీ సభ్యులు మరియు డివిజన్ ప్రజలు కలిసి రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఈ కింది తీర్మానం చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఎజెండాలో first point, Y S R Congress party అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కడప నగరపాలక సంస్థలోని నలభై ఆరు డివిజన్లోని unit one, unit two ward committee సభ్యులందరూ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక తీర్మానం చేయడం జరిగినది. రెండో విషయం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వస్తే ఈ కూటమి ప్రభుత్వము ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. దీనిని నలభై ఆరో division unit two, unit two దీన్ని వ్యతిరేకిస్తూ మన ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే వీటన్నింటినీ తిరిగి ప్రభుత్వమే తీసుకోవాలని మేమందరము ఏకగ్రీవంగా తీర్మానం, మనమందరం అంటే కమిటీ సభ్యులందరము ప్రజలు. మూడో పాయింట్, ముఖ్యంగా మా డ్వాక్రా మహిళలు నలభై ఆరు డివిజన్ పరిధిలోని డ్వాక్రా సంఘాలు దాదాపుగా ఎన్నో ఎన్నున్నాయో మీకు
అరవై గ్రూపులు, అరవై సంఘాలు అని చెప్పారు.
గ్రూపులు
అరవై సంఘాలు.
అరవై సంఘాలు కలవు. వీటన్నిటికి సంబంధించిన ప్రతి నెల సమావేశాలు ఏర్పాటు చేసుకున్నట్టుకు సరైన భవనాలు లేవు. సరైన భవనాలు లేక ఇబ్బందులకు గురి అవుతున్నారు. కావున మన ప్రభుత్వం వచ్చిన వెంటనే డ్వాక్రా భవనం అంటే కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకున్నట్టు ఏకగ్రీవంగా కమిటీ సభ్యులు తీర్మానం జరిగింది. అంటే ఇప్పుడు ఊరికి రాస్తున్నాం, వెంటనే కమిటీ ఫారం చేసేదానికి మన ముగ్గురు పెద్దలు, అందులో డిప్యూటీ మన మేయరు, డిప్యూటీ నిత్యానంద రెడ్డి అందరూ వెంటనే తక్షణం దాన్ని రిలీజ్ చేస్తారు. ఏమంటే పాయింట్ తీర్మానం రాయాలి కాబట్టి రాసినాము. తొందరలో ఈ మూడు నెలల లోపలనే మనకు ఇరవై ముప్పై లక్షలతోనే డ్వాక్రా భవనము రెడీ అయిపోతుంది. మీరేమో జ జగన్మోహన్ వచ్చి అంటే ఇంకా మూడు నెలలు మూడేళ్ళు పడుతుంది కదా అని బాధపడాల్సిన అవసరం లేదు. డ్వాక్రా దాన్ని మా కమిటీ సభ్యులు ముఖ్యంగా కమిటీ
నిర్మాణం
నలభై ఆరు డివిజన్లో కమిటీ వాళ్ళు వచ్చేయండి మా. ఈరోజు మన ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయినాక నువ్వు వాడికి వచ్చే
ఫస్ట్ పేజీ తీసినావా? కాదన్న సెల్ నెంబర్ కూడా రాయండి.
అందరికి కూడా ఏదో ఒక విధంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, లేకపోతే రైతన్న నేస్తం కావచ్చు, ఈ విధంగా ఉద్యోగస్తులకు డిఏలు అందించడం కావచ్చు, ఈ విధంగా ఆయన చేసినటువంటి పథకాలన్నీ కూడా ఈ రోజు ఆ అందరి ప్రజల్లో కూడా చాలా ఆనందం వ్యక్తం చేసినటువంటి రోజులు మర్చిపోయి ఈ రోజు ఏమి అందలేదనేటటువంటి బాధ అందరిలో కూడా కలుగుతున్నది. ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు తర్వాత వైద్యానికి ఈ రెండింటికి కూడా చాలా ప్రాముఖ్యత ఇచ్చి ఈ రాష్ట్రంలో దాదాపు ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలనేటటువంటి సదుద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలను ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. వాటిని ఈవేళ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం చేయాలనేటటువంటి సంకల్పంలో ఉన్నది. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. రాబోయేటటువంటి రోజుల్లో ప్రైవేటు పరం చేస్తే తప్పనిసరిగా ప్రతిఘటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మా నాయకుడు చెప్పిన విధంగా ప్రతి డివిజన్లో కూడా కమిటీలు వేసి రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ ఫార్టీ సిక్స్ డివిజన్లో కూడా ఒక కమిటీ వేసి ఆ కమిటీలన్నీ వేసి రచ్చబండ కార్యక్రమంలో కొన్ని తీర్మానాలు కూడా చేయడం జరిగింది. ఆ తీర్మానంలో మొట్టమొదటిగా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం, అలాగే మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని పూర్తిగా వ్యతిరేకించడం, అలాగే డివిజన్లో ఉండేటటువంటి పలు సమస్యలను కూడా ఈ తీర్మానంలో చేసి ముందుకు తీసుకుపోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా మాజీ ముఖ్య మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు అంజద్ బాషా గారు, ఈ ప్రథమ పౌరుడు మేయర్ ఇక్కడికి సురేష్ బాబు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో అన్ని మంచి కార్యక్రమాలు జరగాలని, ఆ ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి రావాలని తెలియజేస్తూ, రా ఏమైనా ప్రతిఘటించేదానికి మంచి కార్యక్రమాలు చేయనప్పుడు, ప్రైవేటు పరం ముఖ్యంగా చేసినప్పుడు మేము ప్రతిఘటించేదానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ చూడండి, కొంచెం వెనకాలకి బా, కొంచెం వెనకాలకి బా.
అందరూ ఒకసారి వెనక్కి రండి.
ఆ, ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ చూడండి, ఫోటో చూడండి.
నా కొంచెం వెనక్కి తీసుకున్నా.
నిశాంత్ మొత్తం ఓకే. అయాస్.